Hi viewers, Butta Renuka ఈమె 2014లో వైసీపీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచారు, సారీ ఎంపీగా గెలిచారు. సరే, ఆ తర్వాత టీడీపీలో వెళ్ళారు, అలా వెళ్ళటం కరెక్ట్ కాదు. సో దానికి గాను టీడీపీ మూల్యం చెల్లించుకుని 2019లో ఓడిపోయారు. అగైన్ ఆమె 2020లోనో 2019 ముందో మరలా వైసీపీలో జాయిన్ అయినట్టు. ఇప్పుడు ఆమె కర్నూలు జిల్లాలోనే ఒక ఎమ్మిగనూరు సమ్ ఎక్కడి నుంచో ఆమెను కంటెస్ట్ చేస్తుంది ఎమ్మెల్యేగా. నిన్న కర్నూలు జిల్లాలో ఎవరెవరైతే పోటీ చేస్తూ ఉన్నారో, ఈయన బస్సు యాత్ర చేస్తూ మేమంతా సిద్ధం అంటున్నాడు కదా, అందులో ఒక్కొక్కరిని పరిచయం చేస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరిని కూడా పేదోళ్ళు అంటే వాళ్ళ కమ్యూనిటీ రిలేటెడ్ చెప్తూ బీసీ అయితే బీసీ, లేదన్నప్పుడు ఎస్సీ అయితే ఎస్సీ అంటూ వాళ్ళ గురించి ఏమో సామాజిక వర్గం చూడండి అందరినీ సీట్లు ఇస్తున్న సమయం అన్నట్టు వాళ్ళ సామాజిక వర్గాలు చెప్తూ, రెడ్డి వచ్చేటప్పటికేమో ఏం చెప్పకుండా, బట్ రెడ్డి అయినా వీళ్ళైనా అందరికీ వచ్చి ఏం చెప్పాడు ఈయన కామన్గా, నిన్న పేదవాళ్ళు ఆర్థికంగా చితికిపోయి ఉన్నారు, కానీ ప్రజలకు సేవ చేయాలని ఉంది, అందుకే రాజకీయాల్లో ఉన్నారు, నేను వాళ్ళకి సీట్ ఇచ్చా, మీరు గెలిపించారు. నిన్న ఆయన ఎవరి గురించే చెప్పాడో ఆల్మోస్ట్ అందరి మీద కూడా, అంటే అందరి మీద నత్తి అందరికి కూడా బ్రహ్మాండంగా ఆస్తులు ఉన్నాయి, కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. వాళ్ళందరిలో బుట్ట రేణుక టాప్. ఈమె గురించి చెప్తూ, నా చెల్లెమ్మ చాలా పేద మనిషి, కానీ ప్రజలకు సేవ చేద్దామని ఉంటుంది, వచ్చింది, నిలుచుంది, మీరు అందరూ గెలిపించాలి నా చెల్లెమ్మని, నా పేద చెల్లెమ్మని అని మన జగన్ గారు అంటే, దేవుడా ఈ బుట్ట రేణుక పేద మనిషి ఏంటయ్యా బాబు. 2014లో ఆమె ఎఫిడవిట్ ఎంపీగా కంటెస్ట్ ఎఫిడవిట్లో పెట్టారు కదా, ఆమె దగ్గర ఉన్నటువంటి బంగారం కానీ నగల్లో ఉన్నటువంటి డైమండ్స్ ఉన్నటువంటి నెక్లెస్ రిమైనింగ్ అవి చూస్తే అవే కోట్ల రూపాయల వర్త్. తర్వాత పంజాగుట్టలో మెయిన్ సెంటర్ ఊర్వశి హోటల్ అని ఉంటుంది, మంచి ప్రైమ్ ఏరియా, ఆ హోటల్ వాళ్ళదే, 3 స్టార్ హోటల్ లాగా ఉంటుంది. తర్వాత మెరీనా స్కూల్స్ వాళ్ళవే, కొన్ని ఆటోమొబైల్స్ ఉన్నాయి వాళ్ళవే, ఇవి కాకుండా ఇంకా వేరే వేరే బిజినెస్లు ఉన్నాయి వాళ్ళవే. జస్ట్ నేను రఫ్గా చెప్తా, 2014 ఎఫిడవిట్లో ఆమె పెట్టిన దాని ప్రకారం ఆస్తులు వచ్చేసి 242 కోట్లు. దేశంలో అఫిడవిట్ల రూపేణా వాళ్ళు చెప్పినటువంటి ఆస్తుల్లో అత్యధికంగా ఉన్నటువంటి వారిలో టాప్ 50లోనే సమ్ ఎక్కడ ఈ ముండే, టాప్ 10లోనే టాప్ 20లోనే ఉంది. వాటి విలువ ఇప్పుడు ఇంకా ఎన్ని వందల కోట్లు పెరుగుంటే మీరు చెప్పండి. అండ్ వీళ్ళకి హైదరాబాద్లో బోల్డెన్ చోట్ల ఇంకా వేరే వేరే విలాసవంతమైన భవనాలు, బిల్డింగ్లు, ల్యాండ్స్ చాలా ఉన్నాయి. ఈమె పేద మనిషి అని జగన్ చెప్తున్నాడు, మనం నమ్మాలి, మనం వినాలి. జగన్ ఏం చెప్తుంది నిజమే, నమ్మాలి అంతే. కింద కొంతమంది ఎర్రిపప్పులు పెడతా ఉంటారు కామెంట్లు. ఎర్రిపప్పులు అంటే అనుకోతే బుజ్జినాలు, చిన్నపిల్లలు, మీరు తెలియక జగన్ ఏం చెప్తే నమ్మేస్తూ ఉంటారు. ఏ మనుషులు ఏంటో అర్థం కాదు.
జగన్మోహన్ రెడ్డికి ఎవరు స్క్రిప్ట్ రాసిస్తారు, ఆ స్క్రిప్ట్ చదివేస్తాడు. అరే నేను పరిచయం చేస్తుంది కోటీశ్వరురాలినే అన్నది కూడా బుర్రలో ఉండదు. స్క్రిప్ట్లో ఏమిచ్చారు? పేద మనిషి, ఇదే చదివేద్దాం, నా చెల్లెమ్మ పేద మనిషి గెలిపించాలి, పేదలకి పెత్తందారులు జరుగుతున్న యుద్ధం, మనమంతా పేదవాళ్ళం, పెత్తందారుల టీడీపీ వాళ్ళు, సో ఈ పేదలను గెలిపించేయాలి. ఎవరిని పేదవాళ్ళు అంటే జగన్మోహన్ పేదవాడు, ఆయనకు పేపర్ లేదు, వ్యాపారాలు ఏమి పాపం చాలా పేదవాడు. మొన్న చంద్రబాబు ఏదో అంటున్నాడు, నాకు భలే నవ్వు వచ్చింది, డ్రాయర్ కూడా కొనుక్కోలేని పేదవాడనో లేదన్నప్పుడు ఇంకేదో అన్నాడు, మంచి సెటర్ పడింది అది. అలాగే ఉంటాయి మరి, ఇంకా ఎంతకాలం ఓపిక పడతారు? ఊరి దేవుడా, ఎక్కడ చూస్తే జగన్కు ఉన్నట్టుగా ఏ పొలిటీషియన్ కూడా అన్ని చోట్ల ఇల్లు లేవయ్యా. బెంగళూరు, పులివెందుల, ఇడుపులపాయ, కడప, చెన్నై, హైదరాబాదు, తాడేపల్లి అండ్ కలకత్తా కూడా ఉందంట మళ్ళీ ఆయనకి. ఇన్ని చోట్ల అసలు ఎవరికి లేవంట, అన్ని ఇల్లు ఉన్నాయంట ఆయనకి. ఇవి కాకుండా మళ్ళీ వ్యాపారాలు కోట్లు కోట్లు, మళ్ళీ పేదోడు. ఇప్పుడు వాళ్ళ పార్టీ తరఫున పోటీ చేస్తున్న వాళ్ళల్లో వాళ్ళ అఫిడవిట్లు అఫీషియల్గానే ఎన్ని వందల కోట్లున్నాయో చెప్పుకున్నారు. మళ్ళీ వాళ్ళు పేదవాళ్ళు అని చెప్పేసి జగన్ రెడ్డి పరిచయం చేస్తాడు, జనాలు పిచ్చి జనాలు నమ్మాలి, గొర్రెల్లాగా వాళ్ళకు ఓట్లేయాలి. ఏమనుకుంటున్నాడు ఏంటి అసలు ఈ మనిషి నాకు అర్థం కావట్లే. స్క్రిప్ట్ ఏది ఇస్తే చదవటం అలవాటు చేసుకున్నాడా, లేదన్నప్పుడు ఈయన ఏ చెప్పినా జనాలు నమ్ముతారని అనుకున్నాడా, లేదన్నప్పుడు అన్నా మన దగ్గర వందల కోట్లు ఉన్నాయన్నా కానీ నేను పేదదని చెప్పేసి పరిచయం చేయను అని చెప్పేసి వాళ్ళు చెప్పారా. ఆయన కలెక్టర్ ఇంతియాజ్ సమ్ పర్సన్ రీసెంట్గానే 1 year ఇంకా సర్వీస్ వీఆర్ఎస్ తీసుకున్నాడు, ఇప్పుడు కర్నూలు నుంచి పోటీ చేస్తాడు ఆయన. ఆయన కూడా పేదవాడని చెప్పేసి పరిచయం చేస్తాడు. ఈయన కలెక్టర్గా చేశాడు అండ్ వీఆర్ఎస్ 1 year ముందే తీసుకున్నాడు, ఇప్పుడు రాజకీయాల్లోకి వస్తున్నాడు. ఎంత డబ్బు ఉంటే వస్తారండి, ఆయన పేదోడంట. ఈ జగన్ని నమ్మేవాళ్ళు, ఈ వైసీపీని నమ్మేవాళ్ళు నిజంగా వాళ్ళ కింద కొంతమంది కామెంట్లు పెడుతుంటే ఒరే మీరు మారరా, ఇంత ఫూలిష్ ఉన్నారేంటి, ఇంత బ్లైండ్గా ఉన్నారేంటి అనిపిస్తుంది. నిన్న మొన్న వీడియో ఇస్తే కింద కామెంట్లు పెట్టారు కదా, మీరేంటి జగన్ వ్యతిరేకంగా పెడతారు, మీరేంటి జగన్ మాత్రం టార్గెట్ చేస్తారు? వాళ్ళ కింద కామెంట్ నేను రిప్లై ఒకటే ఇచ్చా, నేను చెప్పినటువంటి అంశాలలో నేను ఇచ్చిన వీడియోలలో ఒక్కదాన్ని తప్పు చెప్పండి, ఒక అబద్ధం చెప్పండి, నేను వీడియో తీసి పడేస్తా అన్న. No answer. మీరు ఈయన అక్కడే మిగతాలు కూడా చేయాలి, చేద్దాం, అధికారంలో ఉన్నారు కదా నాకు ప్రతిపక్షం, ఆయన అధికార పక్షం, నేను ప్రతిపక్షం. నేను ఇప్పుడు కూడా అధికారంలో ఉన్న మీద టార్గెట్ చేస్తా, పేదలకి మంచి జరగాలి కాబట్టి అధికారం ఉన్న వాళ్ళ మీద నా ఫోకస్ ఉండాలి కదా. అండ్ మోర్ ఓవర్ భయంకరంగా అబద్ధాలు చెప్తా ఉంటే ఇంకా అవన్నీ నేను చూస్తే ఎలా ఊరుకోవాలి చెప్పకుండా. మరి ఈ కామెంట్లో పెట్టేవాళ్ళు మరి ఎందుకు అంత ఫూలిష్గా ఉంటారో, ఎందుకు అంత మూర్ఖంగా ఉంటారో నాకు అర్థం కావట్లే. నిజాలు చెప్తూ ఉన్నా, కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నా అయినా జగన్ చెప్పింది నిజం అంటారే, అదే కరెక్ట్ అంటూ ఉంటారే. వివేకానంద రెడ్డిని ఎవరు చంపారు ఏంటి, ఎవరు చంపించారు ఏంటి సిబిఐ చెప్తే ఛార్జ్ షీట్లో కూడా ఉంటే వాళ్ళని పక్కన పెట్టుకొని ఆయన ఎవరు చంపారో ఆయనకి తెలుసు, దేవుడికి తెలుసు, మీకు తెలుసు, ఇదిగో ఇలా గెలిపించండి చెప్పి ఛార్జ్ షీట్లో ఉన్న వాళ్ళ పేర్లు తీసుకొచ్చి పక్కన పెట్టుకుని వాళ్ళు గెలిపించండి అంటాడు. ఆయన సరే నమ్ముతూ ఉంటారు. ఏంటి అసలు ఈ మనుషులు అర్థం కాదు.